ఉంటారు. గుర్తుపెట్టుకుందాం, తరతరాలు గడుస్తూ ఉన్నాయి. తరం వెంబడి తరం వస్తుంది, మన తరం పోతుంది. మన వెనక యూత్ ఉంది, వారి వెనక చిన్నపాటి బుడ నడతల సండే స్కూల్ పిల్లలు ఉన్నారు. ఏం ఉంచిపోతాం వారికి? ఒక మాదిరికరంగా ఉండాలి. ఒక బోల్డ్ స్టేట్మెంట్ ఇవ్వగలిగినాడు పౌలు. మొదటి కొరింథీ 11:1లో, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి చెప్పగలుగుతామా? నా భార్యతో నేను చెప్పగలుగుతానా? నా పిల్లలతో నేను చెప్పగలుగుతానా? చెప్పగలగాలి అంటే వాళ్ళు నన్ను చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. నా మాటలు, నా ప్రవర్తన, నా నడక, భేష్ మా నాన్న వలె నేను నడవాలి, భేష్ నా భర్త వలె నేను నా విశ్వాస జీవితం జీవించాలి. ఎప్పుడు చెప్పగలుగుతారు? మన జీవితాన్ని వారు పరీక్షించినప్పుడు. మనకు రెండే కళ్ళున్నాయి, మన చుట్టూ ఉన్న వారికి వందల కళ్ళున్నాయి. ప్రతి కన్ను మనల్ని పరీక్షిస్తుంటుంది. ప్రతి వ్యక్తి మన జీవితమును అడుగడుగున అణువణువు పరీక్షిస్తాడు. కాబట్టి రక్షణ పొందిన మనం, విశ్వాస యాత్రలు కొనసాగుతున్న మనం ఏం వదిలిపెట్టిపోతాం? వెనకున్న తరానికి ఏమిచ్చి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం? ఆ అమ్మాయి రాత్రి నిద్రపోవాలి, చిన్నది, కానీ పేతురు అంకుల కొరకే అక్కడ.